కోవూరు పంచాయతీలో వైసీపీని వీడి టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన వైసీపీ సీనియర్ నాయకులు జక్కంరెడ్డి కృష్ణారెడ్డి, కాటంరెడ్డి కృష్ణారెడ్డి అనుచరులు పార్టీలో చేరిన వారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. అనంతరం ఆమె మాట్లాడుతూ కోవూరుని అవినీతి రహిత నియోజకవర్గంగా, వివాదరహిత నియోజకవర్గంగా కోవూరు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని, అదేవిధంగా పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సత్కరిస్తున్నారు.
ఆధ్వర్యంలో మేమందరం ముందుకు నడుస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జక్కంరెడ్డి కృష్ణారెడ్డి గారిని సాదరంగా తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. కళ్యాణంలో సుధాకర్ యాదవ్ గారు ఎంపీడీ సభ్యులుగా గతంలో పోటీ చేస్తున్నారు. బాబు, షేక్ సమీరా, కొంచెం త్వరగా రావాలండి. పిలిచిన పేర్లు కొంచెం త్వరగా వచ్చారు. ఆ ఫోన్ కండువాలు వేసుకున్న వాళ్ళందరూ కొంచెం సైడ్కి నిలబెట్టుకుంటారు. సోని, మాలిని, సమీరా, కర్లగుంట మస్తాన్ గారు, మీరందరూ కూడా కొంచెం ముందుకు వస్తే ఆహ్వానించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
కోడూరు కమలాకర్ రెడ్డి.
ఈరోజు ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో కోవూరు పంచాయతీలో కాటంరెడ్డి కృష్ణారెడ్డి అన్న గారు, అలాగే జ- జక్కంరెడ్డి కృష్ణారెడ్డి అన్న గారు సమక్షంలో వైఎస్ఆర్సీపీలో ఉన్న కార్యకర్తలు, కాంగ్రెస్లో ఉన్న కార్యకర్తలు, లీడర్స్ అందరూ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. సో వారి సమక్షంలో ఇంత పెద్ద మొత్తంలో ఈరోజు మా మీద ఉన్న అభిమానంతో వాళ్ళు పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు చూపించిన ఈ అభిమానానికి నేను ఒకటైతే చెప్పగలను, నేను మీ ఆడపడుచుగా మీ ముందుకు వస్తున్నాను. కోవూరు నియోజకవర్గ ప్రజలకి నేను నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకుపోతానని, అదేవిధంగా నేను ముందు చెప్పినట్టు అవినీతి రహిత కోవూరుని, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు అందిస్తానని మరొకసారి మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈ రోజు ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలందరికీ, కొత్తగా టీడీపీలో జాయిన్ అయిన కార్యకర్తలకు అందరికీ చెప్తున్నాను, ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకి నెల్లూరు గ్రాండ్ హోటల్ పక్కన ఆత్మీయ సభ జరగబోతుంది కాబట్టి అందరినీ అక్కడికి విచ్చేయవలసిందిగా కోరుకుంటున్నాను. సమయం తక్కువగా ఉంది, విడవలూరులో జాయినింగ్స్ ఉన్నాయి కాబట్టి నేను తొందరగా బయలుదేరుతున్నాను. మరి ఒకసారి కోవూరుకు వచ్చి మీ అందరినీ కలిసి పేరు పేరున మీ- మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను తెలుపుకుంటాను.